జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అంటే నిన్న సాయంత్రం విడుదలైన ఎగ్జిట్ పోల్స్లో చాలా సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో YSRCP ప్రభుత్వం స్థానంలో NDA కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని తెలియజేశాయి. కానీ ఒక ప్రముఖ సర్వే సంస్థ Aara poll strategies private limited అనే సంస్థ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే గెలిచే అవకాశం ఉందని స్పష్టంగా చెప్పింది. YSRCP తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు అంటే నలభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒక శాతం ఓట్ల షేరు పొందుతుందని, అట్లనే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక స్థానాలకు పరిమితం అవుతుందని, నలభై ఏడు పాయింట్ ఐదు ఒక శాతం ఓట్లు సాధిస్తుందని ఆరా సంస్థ వెల్లడించింది. ఇది YSRCP శ్రేణుల్లో ఉత్సాహాన్ని కలిగించింది. క్లీన్ స్వీప్ చేస్తామనుకున్న YSRCP, why not one seventy five అనే అనుకున్న YSRCP కనీసం నూట నాలుగు సీట్లలో అయినా ప్రభుత్వం ఏర్పాటు చేస్తామనే ఆరా సంస్థ ఇచ్చిన సర్వేతో చాలా ఉత్సాహపడింది. నిన్న ఆరా కాక ఇంకొక రెండు మూడు సంస్థలు ఇచ్చిన ఈ సర్వే ఫలితాలు YSRCP కి ఆనందం కలిగించాయి. అయితే ఎవరి ఆరా, ఎందుకు ఆయన ఒక్కరు మాత్రం ప్రముఖ సంస్థగా పేర్కొంటున్న ఆరా మాత్రమే ఎందుకు ఇట్లా ఇచ్చింది అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ ప్రారంభమైంది. ఆ ఆరా షేక్ మస్తాన్ వలీ అలియాస్ ఆరా మస్తాన్గా పేరున్నవారు, గుంటూరుకు చెందినవారు. వారు ఈ సంస్థ రెండు వేల ఏడులో స్థాపించారు. ఆయన శాస్త్రీయ సర్వేలకు విశ్వసనీయతకు మారుపేరు. ఒక తెలంగాణలో రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రిజల్ట్స్ మాత్రమే కాకుండా ఇలా తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్, జార్ఖండ్ ఇలాంటి ఎన్నికలన్నింటిలో ఖచ్చితమైన జోష్యం చెప్పి తనదైన ముద్ర వేసుకున్నారు. అయితే వీరు నాగార్జున యూనివర్సిటీలో లా, పొలిటికల్ సైన్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. విద్యార్థి నాయకుడిగా ఆయన ఈ డేటా, పొలిటికల్ డేటా మీద ఆసక్తితో ఈ సంస్థను స్థాపించుకున్నారు. విచిత్రం ఏంటంటే అలా Aara Mastan గారు ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వ్యక్తి, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకి చాలా దగ్గరకున్న వ్యక్తి. అలాంటి నాయకుడు అలాంటి నాయకుడు చాలా ఉత్సాహంగా రాజకీయాల పట్ల ఆసక్తితో, రాజకీయ గణాంకాల పట్ల ఆసక్తితో చేశారు. ఆయన విశ్వసనీయతని తప్పుపట్టడానికి ఆస్కారం లేదు. అయితే ఆయన ఆయనకో వారి సతీమణికో చిలకలూరుపేటలో తెలుగుదేశం పార్టీ సీట్ అడిగారని, అది రాకపోవటం వల్ల ఇట్లాంటిది ఇచ్చారని, లేకపోతే ఆయన ఏదో ఆశించారని, YSRCP దగ్గర అయ్యారని రకరకాల ఊహాగానాలు, రకరకాల వార్తలు రా వస్తున్నాయి సోషల్ మీడియాలో. నేను వారిని దగ్గర నుంచి చూసా, వారు నాకు బాగా పరిచయం ఉన్న వ్యక్తి. అలాంటి అలాంటి చిన్న చిన్న విషయాల కోసం తన సంస్థ శాస్త్రీయతను ఆయన దెబ్బతీసుకునే మనిషి కాదు. సో ఆయన ప్రొఫెషనలిజానికి మారుపేరు లాంటి Aara Mastan గారిని ఇట్లాంటి చిన్న చిన్న ఎలిగేషన్స్తో కుంగదీయడం అది మంచిది కాదు. ఒక అద్భుతమైన సంస్థని ఏర్పాటు చేసి దాని నుంచి ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూ శాస్త్రీయతకు, హేతుబద్ధతకి, సత్యనిష్టకి మారుపేరుగా ఉన్న Aara Mastan గారి సర్వే ఒకవేళ తప్పుపోయితే తప్పు అయి ఉండొచ్చు, అంత మాత్రాన వారి వ్యక్తిగత జీవితానికి దీనికి లింక్ పెట్టి వార్తలు రాయడం కానీ ప్రసారాలు చేయడం కానీ సరైన పద్ధతి కాదనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక సమస్య ఉంది. Aara Mastan గారు చెబుతున్నట్టు YSRCP నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఓట్ల షేర్ వస్తుంది, అట్లే తెలుగుదేశం పార్టీకి నలభై ఏడు పాయింట్ ఐదు వస్తుంది. ఎప్పుడైనా సరే ఎగ్జిట్ పోల్స్లో మార్జిన్ ఆఫ్ ఎర్రర్ రెండు మూడు శాతం ఉంటుంది, అప్పుడు కూడా ఫలితాలు తిరగబడే అవకాశం ఉంది. అయితే Aara Mastan గారు చాలా ధైర్యంగా చెప్తున్నారు, నేను అన్నదానికన్నా పది సీట్లు ఎక్స్ట్రా వస్తాయి తప్ప తక్కువ కావు, ఇది వస్తే Aara Mastan ఉండడు, ఇది నేను సవాల్ చేస్తున్నాను, ఇది మీరు చూడబోతున్నారు అని ఆయన గట్టిగా అంటున్నారు. ఇది నిజమై నిజమైతే మాత్రం Aara Mastan గారు తన విజయాల ఖాతాలో ఒక పెద్ద ఖా పెద్ద దాన్ని వేసుకున్న పెద్ద విజయాన్ని వేసుకున్నట్టు అవుతుంది. అది జరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకొక సర్వే Aara Mastan గారికి చాలా భిన్నంగా అంతే విశ్వసనీయత ఉన్న ఒక మనిషి కేకే సర్వే అని ఒకటి వచ్చింది. వాళ్ళు టీడీపీకి నూట ముప్పై మూడు వస్తాయని, YSRCP కేవలం పద్నాలుగు వస్తాయని, జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో విజయం సాధిస్తుందని, అట్లానే BJP ఏడు స్థానాల్లో గెలుస్తుందని వాళ్ళు అంచనా వేశారు. ఇది డయామెట్రికల్లీ ఆపోజిట్గా ఉన్న సర్వే ఇది. అయితే కేకే గారు లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారికి బంపర్ మెజారిటీ వస్తుందని చెప్పిన వాళ్ళలో ఆయన ఒకడు ఉన్నారు. కాబట్టి ఆయన సర్వే కూడా సంచలనం సృష్టించింది. ఇటు Aara Mastan గారు, అటు కేకే గారు ఒక సర్వేలతో సంచలనం సృష్టించారు. ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ఉత్తమమైన ప్రభుత్వం ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ని సర్వతోముఖాభివృద్ధి చెందేలా చేయాలని ఆశిద్దాం.